ప్రియమైన దేవుని వర్లారా, ఒక మంచి పాఠాన్ని ఆలోచిద్దాం. దినములు లెక్కించుటకు నేర్చుకొనవలెనా? దినము అనగానే బైబిల్లో ఏం చెప్పబడింది అని అంటే ఆదికాండము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. దేవుడు వెలుగుకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. అంటే దినము అంటే అస్తమయము, ఉదయము. అంటే సూర్యుడు అస్తమించి సూర్యుడు మరలా ఉదయించేంత వరకు, అంటే పగలు రాత్రి, ఈ రెండింటిని కలిపి ఒక దినముగా చెప్పవచ్చు. అయితే ఈ దినములన్నీ ఈ దినములన్నవి అటు ప్రకృతికి ఇవ్వబడ్డాయి, ఇటు మనిషికి కూడా ఇవ్వబడ్డాయి. ఈ దినములనే మనిషికి ఇవ్వబడిన ఆయుష్కాలము అని కూడా చెప్పవచ్చు. అంతే కదండి. ఒక అరవై ఏళ్ళు మనిషికి ఇవ్వబడింది అని అంటే అరవై ఏండ్లు, అరవై సంవత్సరాలు దేనిని బట్టి లెక్క చెబుతున్నాం మనము? దినములను బట్టి. అంతే కదా. ఒక నెల అంటే ముప్పై రోజులని, అంటే ముప్పై దినములని. ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలలని. అంటే దినాలను బట్టే వారాలు, దినమును బట్టే నెలలు, దినమును బట్టే సంవత్సరాలు. ఈ సంవత్సరాలను బట్టే మనిషికి ఇవ్వబడిన ఆయుష్కాలంగా చెప్పవచ్చును. ఓకే ప్రియులరా, అయితే ఈ దినములను లెక్కించుటకు మనము నేర్చుకోవాలా? మానవునికి ఇవ్వబడిన ఈ దినములను మనిషి లెక్కించుటకు నేర్చుకొనవలెనా అని గనక మనం ఆలోచిస్తే, మనిషట అన్ని విషయాల్లో లెక్కలేసుకుంటాడు, కానీ తమ దినముల విషయంలో మాత్రం ఎవ్వరు కూడా లెక్క పెట్టుకోరు. అవునా అండి? అన్ని విషయాల్లో లెక్కలేసుకొని చూ చూస్తాడు. ఒక పని విషయంలో లెక్కలేసుకుంటాడు. ఎవరికైనా ఒకరు ఒకరికి అప్పిచ్చాడు అనుకోండి, డబ్బు విషయంలో లెక్కలేసుకుంటాడు. అలాగే కుటుంబ విషయంలో ఖర్చులు, అలాగే ఆదాయ వ్యయాల గురించి లెక్కలేసుకుంటాడు. కానీ తన దినములకు సంబంధించి మాత్రం మనిషి లెక్కలేసుకోడు, లెక్కించుకోడు. అందుకే ఈ సందర్భాన్ని మరి మోషే గారు ప్రార్థిస్తూ ఒక మంచి మాట అన్నాడు, మీకు అందరికీ తెలుసు. చూడండి, కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయము పన్నెండవ వచనం. మాకు మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చెయ్యము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ఏమంటున్నాడు భక్తుడైన మోషే గారు? నాయనా మాకు జ్ఞాన హృదయం ఇవ్వు, ఎందుకంటే ఇప్పటి వరకు మాకు జ్ఞానం లేదు. ఎందుకు లేదు అంటే దినములను నువ్వు లెక్క పెట్టుకుంటలేవంటే నువ్వు జ్ఞానం లేని వాడవే. నువ్వు లోకంలో పెద్ద పెద్ద మ్యాథ్స్ లెక్కలు, పెద్ద పెద్ద లెక్కలు చేస్తుండొచ్చు, కానీ నీ దినాల విషయంలో మాత్రం నువ్వు లెక్క పెట్టుకోలేదంటే నువ్వు జ్ఞానం లేని వాడి కిందికే లెక్క. అందుకే మోషే గారు ఆలోచిస్తూ అంటున్నాడు, తండ్రి మాకు జ్ఞాన హృదయం ఇవ్వయ్యా. ఎందుకు జ్ఞాన హృదయం ఇవ్వాలి అని అంటే, ఇదిగో మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. అంటే నేర్పుము అంటే రావట్లేదా మనిషి దినాలు లెక్కించుకోవడం చేయట్లేదా అని అంటే చేయట్లేదు. అందుకోసమే మోషే గారు అంటున్నారు, నాయన మా దినాలు లెక్కించుటకు మాకు నేర్పండి. అయితే మరి దినాలను లెక్కించడం నేర్చుకోవడం ద్వారా కలిగే ప్రయోజనం ఏంటి? ఎందుకు మోషే గారు మా దినాలను లెక్కించుటకు మాకు నేర్పుము అని ఎందుకు ప్రార్థిస్తున్నాడు? దీనివలన వచ్చే ఉపయోగం ఏంటి? బాగా ఆలోచించండి. ఎప్పుడైనా సరే దేన్నైనా లెక్కిస్తే ఒక క్లారిటీ అన్నది వస్తుంది. అర్థమవుతుందండి? ఉదాహరణకి ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక పదివేల రూపాయలు సంపాదించారనుకుందాం. ఈ సంపాదించిన దానిని ఖర్చు పెట్టాలంటే వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? లెక్కలేసుకోవాలి. రాబడి ఒకవైపు, ఖర్చులు ఒకవైపు. ఖర్చులేమి? ఈ పదివేల రూపాయలకు మనం ఏమేం చేయగలం అంటే ఈ నెలంతా మనము ఇదిగో పప్పు, కూరగాయలు వీటన్నిటికీ ఇంత మొత్తంలో ఖర్చు చేయాలి, ఒక మూడు వేలు నాలుగు వేలు. తర్వాత ఏదైనా అత్యవసరంగా అనారోగ్యం వచ్చిందనుకోండి, దానికి కొంత మొత్తం తీసిపెట్టాలి. అలాగే పిల్లలు ఏమైనా స్కూల్ ఫీజులు అవి ఉంటే వాటికి కొంత తీసిపెట్టాలి. అంటే ఈ విధంగా లెక్కించుకోవడం ద్వారా ఆ డబ్బు అన్నది, ఆ రాబడిని మనము సమర్థవంతంగా వినియోగించుకోగలం. లెక్క లేకుండా గనక అప్పుడప్పుడు మనమే అంటాం, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారనుకోండి, ఒక మాట అంట, వీనికి డబ్బు అంటే లెక్కే లేదు, లెక్కే లేదు. అంటే లెక్కలేసుకుంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టము. లెక్కలేసుకోకుండా ఉన్నామనుకోండి, అలా ఖర్చు పెడుతూ ఖర్చు పెడుతూ వెళ్ళిపోయామనుకోండి, చివరికి అది మనకు తక్కువ పడుతుంది. అంటే మన కుటుంబానికి అవసర సరిపడా డబ్బు మన దగ్గర మిగలదు. ఈ విషయం మీకు అర్థమైతే మరి దేవుడు ఆయుష్కాలం అనగా దినాలను లెక్కించుటకు మాకు నేర్పుము అన్నాడు. అసలు దినాలను లెక్కించడం ద్వారా మనకేమి ఉపయోగము అని అన్నప్పుడు, ఒక కుటుంబంలో మరి ఖర్చులు ఏ విధంగా లెక్కిస్తే ఒక క్లారిటీగా ఉంటామో, మన దినాలను మనం లెక్కించుకోవడం ద్వారా మన జీవితం యొక్క ఈ దినాల యొక్క అర్థం ఏంటో, ఈ దినాలని ఏ విధంగా ఖర్చు పెట్టాలన్న సంగతి మనకు తెలుస్తుంది. అర్థమవుతుందమ్మా? చాలామందికి సడన్గా అమ్మ నీ వయసు ఎంత అంటే వయసు కూడా సరిగా చెప్పలేరు. ఒక పెద్ద ఆయన ఒక అరవై ఏళ్ళు ఆయన వెళ్ళి నీ వయసు ఎంత అయ్యా అని అంటే ఆయన ఏమంటాడు తెలుసా? ఉండొచ్చు ఒక యాభై, అరవై ఏళ్ళు ఉంటాయి కానీ ఒక యాభై ఉండొచ్చు అని అంటాడు. అంటే ఆయన వయసు ఎంతో, ఆయన దినములెంతో ఆయనకు తెలియకపోతే మిగిలిన ఆయుష్కాలాన్ని ఎలా ఖర్చు పెట్టాలన్న ఆ ఆలోచన మనిషికి ఉండదు. మరి ఒకవేళ మన దినాలను మనం గనక లెక్కిస్తే మనకు ఉన్న ఆయుష్కాలం ఎంత, వెళ్ళిపోయిన ఆయుష్కాలం ఎంత, ఎలా మిగతా వెళ్ళిపోయిన ఆయుష్కాలాన్ని ఎలా ఖర్చు చేసేసాను, మిగిలిన ఆయుష్కాలంలోనైనా దీన్ని సద్వినియోగం చేసుకుందాము అన్న ఒక ఆలోచన మనిషికి ప్రారంభమవుతుంది. ఎప్పుడు? దినాలను లెక్క పెట్టినప్పుడు. అందుకే అలా దినాలను లెక్క పెట్టినప్పుడు మోషే గారికి తెలిసినది ఏమిటి అన్నప్పుడు చూడండి ప్రియులారా, ఎనిమిది ఎనభై తొమ్మిదవ అధ్యాయము కీర్తనల గ్రంథము, అదే కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయాన్ని చూడండి, నలభై ఏడవ వచనం. ఆయన దినాలను లెక్క పెట్టినప్పుడట మా ఆయుష్కాలము ఎంత కొద్దిదో. ఈయనకి ఎలా తెలిసింది మా ఆయుష్కాలం కొద్దిది అని మోషే గారు ఎందుకు అంటున్నారు? ఆయన దినాలను లెక్క పెట్టాడు. అప్పటికే నలభై సంవత్సరాలు ఐగుప్తు సంస్థానంలో పోయింది, ఒక నలభై సంవత్సరాలేమో మిద్యాను అరణ్యానికి పారిపోయి ఎలా అయిపోయింది. మిగిలిన నూట ఇరవై ఏళ్లలో ఎనభై ఏళ్ళు పోయాయి. మిగిలినవేనండి నలభై. అంటే ఎనభై సంవత్సరాలు వృధాగా గడిచిపోయాయి. ఇక మిగిలింది నాకు కొంచెమే. ఎంత? ఎనభై ఏళ్ళు పోతే జస్ట్ ఒక నలభై ఏళ్ళు మాత్రమే నాకు మిగిలి. మరి ఈ నలభై ఏండ్లనైనా నేను సద్వినియోగం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఆయన దినాలను లెక్క పెట్టినప్పుడు ఆయనకు తోచిందట మనసుకు, ఇదిగో మా ఆయుష్కాలం ఎంత కొద్దిదయ్యా. ఎంత కొద్దిదండి చెప్పండి? పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మొన్ననే వెళ్ళిపోయినట్టుంది కదా. అప్పుడే మూడు వందల అరవై రోజులు గడిచిపోయాయి అంటే ఎవరికైనా నమ్మశక్యంగా ఉందా? మనమే అనుకుంటాం చాలాసార్లు, నిజంగా మొన్ననే వచ్చినట్టుంది, అప్పుడే వెళ్ళిపోయిందా, అప్పుడే సంవత్సరం అయిపోయానా అని అనుకుంటాం. అంటే మన జీవితకాలం అన్నది చాలా వేగంగా పరిగెడతా ఉంది, దినాలన్నవి వేగంగా వెళ్ళిపోతున్నాయి. అందుకోసమే ఒక మాట, అదే కీర్తనల గ్రంథం చూడండి ప్రియులారా, నూట నలభై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడ. దాటిపోవు నీడ. మన ఆయుష్కాలం అంట ఎలా ఉందంటండమ్మా?
దాటిపోవు నీడ అన్నాడు. దాటిపోయే నీడ ఎంతసేపు ఉంటుంది చెప్పండి? ఒక బైక్ మీద నువ్వు రోడ్డు వెంట వెళుతున్నావు, లేదా ఒక బస్సులో వెళుతున్నావు. ఆ నీడను దాటడానికి ఒక గంట పడుతుందా? ఏమా ఏమయ్యా ఒక గంట పడుతుందా నీడను దాటడానికి? ఒక చెట్టు నీడ ఉందనుకోండి, దాన్ని దాటిపోవడానికి ఎంత సమయం పడుతుంది? గంటలు పట్టవు, నిమిషాలు కూడా పట్టవు. ఎంత సమయం పడుతుంది? జస్ట్ ఒక సెకండ్లో అలా నీడను దాటేయచ్చు. యాకోబు పత్రికలు అయితే మరలా అన్నాడు, ఏమన్నా తెలుసా? చదవండి అమ్మా, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదవమ్మా. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది?
మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి
మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారై.
అంటే మన జీవితకాలమట జస్ట్ ఆవిరి లాంటిది. ఎంత అంటండి? ఒక ఐస్ గడ్డ లాంటిదని చెప్పలే. ఒక ఐస్ గడ్డన కరిగిపోవడానికి ఒక గంట సమయం పడుతుందేమో, కానీ ఆవిరి మన కంటికి కనిపించకుండా పోవడానికి ఒక క్షణం కంటే కూడా తక్కువ సమయమే అవసరం అవుతుంది ప్రియులారా. అంటే మానవుని యొక్క ఆయుష్కాలం అనేది చాలా చిన్నది నాన్న, చిన్నది నాయన. ఆవిరి వంటిది, దాటిపోవు నీడ వంటిది. కనుక ఈ ఆయుష్కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని అంటే, ఈ తక్కువ కాలాన్ని మీరు కరెక్ట్గా వినియోగించుకోవాలని అంటే మీ దినముల మీద మీరు దృష్టి పెట్టాలి. అంటే మన ఆయుష్కాలం మీద మనం దృష్టి పెట్టాలి. ఒకవేళ ఈ ఆయుష్కాలం మీద మీరు దృష్టి పెట్టకపోతే దీనిని దేవుడిచ్చినటువంటి పనికి సక్రమంగా వినియోగించలేము. ఏమండి, ఎప్పుడు కూడా చాలామంది వాయిదాలు ఎందుకు వేస్తారని అంటే, ఉదాహరణకు బాప్తిస్మం తీసుకో తల్లి అన్నాం అనుకోండి, అప్పుడు ఆమెలో వచ్చే ఆలోచన మొట్టమొదటి ఏంటో తెలుసా? ఆయనలో వచ్చే ఆలోచన ఏంటో తెలుసా? ఇంకా నా వయసు ఇంకా నా వయసు చిన్నదే కదా, నాకు ఇంకా టైం ఉంది కదా, ఇంకా చాలా సమయం ఉంది కదా, ఇప్పుడు ఇప్పుడే నాకు ఇంకా ఇరవై ఏళ్ళే కదా, ఇంకా చాలా సమయం ఉంది కదా అని అనుకుంటారు. కానీ నీ ఆయుష్కాలం అన్నది ఎన్ ఎలాంటిది, ఎంతటిది అని అంటే ఒక ఆవిరి వంటిది, ఒక నీడ వంటిది, ఒక చేద నుండి జారు నీటి బిందువుల వంటిది. అది ఎంతసేపు జారిపోవడానికి గంటల సమయం అవసరం లేదు. అందుకే ఈరోజు చూడండి ప్రియులారా, మనతో పాటు పోయిన సంవత్సరం ఉన్న వాళ్ళు ఈరోజు ఎంతమంది ఉన్నారు చెప్పండి? అందరూ ఉన్నామా ఇక్కడ? అందరు కూర్చున్నారా? పోయిన సంవత్సరం ఇదే చర్చిలో మనమందరం ఇలాగే కూడుకున్నాం. ఇందులో అందరు ఉన్నామా?
లేదు ప్రియులారా. అటుపోయిన సంవత్సరం ఉన్నవారు ఈరోజు ఉన్నారా? లేరు ప్రియులారా. అంటే మనిషి యొక్క జీవితం అన్నది ఎప్పుడు చచ్చిపోతామో అన్నది తెలియదు. ఈ ఆయుష్కాలం అనేది చాలా చాలా చిన్నది నాయన, చాలా చిన్నది, కేవలం ఆవిరి వంటిది, నీడ వంటిది. కాబట్టి నాకు చాలా వయస్సుంది, చేద్దాంలే, ఇంకా నాకు చాలా సమయం ఉందిలే అని చెప్పి ఇదిగో దేవుని కోసం బ్రతకకుండగా, మనస్సును మార్చుకోకుండగా టైంని నువ్వు వృధా చేస్తున్నావేమో ఒక్కసారి నీ మనస్సుతో నీవే ప్రశ్నించుకో, నీ మనస్సాక్షికి నువ్వే ప్రశ్నలు వేసుకో. ఇదిగో ఈ ఈ సంవత్సరం కాలంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కాలంలో ఒక్కసారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నోట్బుక్ తీసుకోండి. అందులో నీ కోసం నువ్వు ఎన్ని రోజులు కష్టపడ్డావు, దేవుని కోసం నువ్వు ఎంత సమయాన్ని వెచ్చించావు ఒకసారి రాసుకో. దేవుని కోసం వెచ్చించే సమయంలో మొత్తం ఖాళీనే కనిపిస్తుంది కదా. దేవుని కోసం మనము నిజంగా ఈ మూడు వందల అరవై రోజుల్లో మనము ఎంత సమయాన్ని దేవునికి ఇచ్చామో ఒకసారి ఆలోచించుకోండి ప్రియులారా. ఎంతసేపు మనం దేవుని కోసం ఆలోచించాము అన్నది ఒక ఒకసారి మీరు మననం రివైండ్ చేసుకోండి గడిచిన కాలాన్ని. అస్సలు దేవుని కోసం మనం ఆలోచన చేయనే లేదు, దేవుని కోసం మనం బ్రతకాలన్న తలంపుతోనే ఉండలేదు అని అంటే మన జీవిత కాలంలో ఇప్పటికీ ముప్పై ఐదేళ్ళు అయిపోయాయి, కొందరికి అరవై ఏళ్ళు అయిపోయాయి, కొందరికి ఇరవై ఏళ్ళు అయిపోయాయి, మరికొందరికి ఇదిగో నలభై ఏళ్ళు అయిపోయాయి. అంటే రోజులు గడిచే కొద్దీ మనం దేనికి దగ్గర అయిపోతున్నాము? మరణానికి. కానీ ఈ సంగతి తెలియని మూర్ఖులు ఏం చేస్తున్నారు అంటే, కొత్త సంవత్సరం వచ్చింది కదా అని చెప్పి బీర్లు, బిర్యానీలు, మందులు, డ్యాన్సులు వేసుకొని చిందులు వేస్తారు. తెలివైన వాడు ఆ పని చేస్తాడా? ఏమండి, చావుకు దగ్గరైపోతూ ఉంటే చావుకు దగ్గరైపోతూ ఉంటే ఎవడైనా నా చావు దినం దగ్గరకు వచ్చిందని చెప్పి ఎగురులాడతాడా? ఒకవేళ అలా ఎగురుతున్నాము, అలా చిందులేస్తున్నాము అని అంటే మనం ఎంత అమాయకులమో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. అంటే మన రోజులు గడిచిపోతున్నాయనంటే ఇదిగో మనం చేయాల్సిన పని మనకు గుర్తుకు రావాలి. అయ్యో నా టైం అయిపోతుంది, ఇదిగో ఒక సంవత్సరం అయిపోయింది, ఇక మరలా నా జీవితంలో ఆ సంవత్సరం తిరిగి రాదు కనుక ఇదిగో క్యాలెండర్లో మరి ఒక సంవత్సరం మారిపోయింది, కానీ మరి నా జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? ఇప్పటికే ముప్పై నలభై ఏళ్ళు దగ్గర పడ్డాయి, మరి నేనేమైనా ఇరవై ఏండ్లలో ఉన్న గుణమే ఇప్పటికీ నాలో కంటిన్యూ అవుతుందా? మనుషులు అన్నవారు సహజంగానే మరి ఏమంటారంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏముంటుందంటే వేపకాయ అంత ఎంత మంచోడైనా వెర్రి ఉంటుందట. కానీ మనకు వేపకాయ అంత ఉండదు, కానీ తాటికాయ అంత వెర్రి ఉంటుంది. మరి దాన్ని మనము కొంచెం కొంచెం ప్రతి దినములు గడిచే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ వాటిని మనము తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళిపోతున్నామా?
ఒకసారి జరిగిన తప్పును మరలా రిపీట్ చేయకుండా నీ జీవితాన్ని డెవలప్ చేసుకుంటూ పోతున్నావా? ఆత్మీయంగా నువ్వు రోజు రోజుకి ఎదుగుతున్నావా? తప్పులు చేయని మనిషి ఎవడు ఉండడు. మరలా అందరూ పవిత్రులమే అని మాత్రం చెప్పట్లేదు, కానీ అందరూ ఖచ్చితంగా తప్పులు చేస్తాము. కానీ వాటిని సరిదిద్దుకుంటూ వెళ్ళేవారు ఎంతమంది? వాటిని మరలా రిపీట్ కాకుండా చూసుకునేవారు ఎంతమంది? ఏమండి, ఈరోజు మన జీవితంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వెళ్ళిపోయింది. ఇక మనం చచ్చిపోయేంత వరకు మరలా ఆ రోజు వస్తుందా? వస్తుందా తల్లి? వస్తుందమ్మా? రాదు. ఒకసారి నీ బాల్యం గడిచిపోయింది, మరలా ఆ బాల్యం మరలా నీకు తిరిగి వస్తుందా? రాదు. అంటే గడిచిపోయినట్టు మరలా రిపీట్ రావు. కానీ మనమేంటో, మనిషి స్వభావం ఏంటో కానీ మనం వదిలేసుకున్న వాటిని మరల మాత్రం మరలా తిరిగి తెచ్చుకొని మరలా వాటిని కొత్త సంవత్సరంలో కూడా కంటిన్యూ చేస్తూ వెళతాం. చూడండి, ఈరోజు మా కాలంలో ఎంత మార్పు వచ్చింది చూడండి ప్రియులారా. ఈరోజు కట్టుకునే బట్టల్లో మార్పు వచ్చింది, అవునా? ఒకప్పుడు పెద్దవాళ్ళు ఒక వందేళ్ల క్రింద పోతే ఏం చేసేవాళ్ళు? గోచి కట్టుకునేవారు, చిన్న గోచి. ఇప్పుడు ఆ గోచి కట్టుకొని తిరుగుతారా? తర్వాత కొద్ది కాలానికి ఏమొచ్చింది? దోతి కట్టుకునేవారు, పాయింట్ వేసుకునేవారు లేరు అప్పుడు. తర్వాత ఈ కాలానికి వచ్చేసరికి ఇప్పుడు అందరూ ప్యాంట్లు వేసుకొని తిరుగుతారు. అంటే కాలంలో వస్త్రధారణలో మార్పు వస్తుంది, వస్త్రధారణలో మార్పు వస్తుంది, వాడే సబ్బుల్లో కూడా మార్పు వస్తుంది. చూడండి, ఒకప్పుడు మీరు బట్టలు పిండాలంటే సౌడుతో పిండేవారు కదా, చౌడు. తర్వాత కాలానికి అవి నల్ల సబ్బులు వచ్చేవి. ఆ తర్వాత కాలానికి ట్రిపుల్ ఎక్స్లు అని చెప్పి, అంటే రోజు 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 పాత వాటిని వదిలేస్తున్నాం, కొత్త వాటికి మనం అలవాటు పడిపోయి కొత్త వాటికి మనల్ని మనం మౌల్డ్ చేసుకుంటున్నాం. మరి లోకంలో ప్రతి దాంట్లో మార్పు చెందే నీవు నీ హృదయం అనే తలంపులలో మార్పు అన్నది వస్తుందా? లేదా పాతకాలంలో ఉన్న ఆలోచనలు అలా మరలా పట్టుకొని ఇంకో సంవత్సరంలోకి, మరలా అక్కడి నుంచి మరలా ఇంకో సంవత్సరంలోకి అలా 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 తీసుకొని తీసుకొని కనుక వెళ్ళిపోతే ఒకరోజు అనుకోకుండా పిట్టలు కదా బాధాకరమైన వలలలో చిక్కుబడినట్లుగా హఠాత్తుగా ఒకసారి మరణం వస్తే ఆ రోజు నిన్ను రక్షించేవారు ఎవరు ఉంటారా? పక్కల నీ భర్త నీ కొండంత అండ అని అనుకుంటావు కదా, నా భర్త ఉన్నాడు నాకేమని చెప్పి ధైర్యంగా పడుకుంటావు. కానీ మరణం వస్తే అంత కొండంత అండ అయిన నీ భర్త కూడా నీ మరణాన్ని ఆపలేడు. నా భార్య ఉంది నాకేమి అని చెప్పి ధైర్యంగా పడుకుంటావు కదా, నీ భార్య ఉన్నా, నీ అన్నదమ్ములున్నా, మీ తల్లిదండ్రులు నీ చుట్టూ కంచెలాగున్నా మరణం వస్తే వాళ్ళు ఆపలేరు. అంటే మరణం అన్నది చెప్పి రాదు. ఒకవేళ ఇప్పటి వరకు మనం బ్రతికున్నామనంటే అది దేవుని దయా. చూడండి ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి? ఏమండి, భోజనం తినాలంటే కూడా ఎవరి సెలవు కావాలట? దేవుని సెలవు కావాలట. భోజనం చేసి సంతోషించాలంటే కూడా ఏం కావాలి? దేవుని సెలవు కావాలి. నిజంగా ఇప్పుడు పిన్ని గారు నిన్ననే చెప్పుకున్నాం, బాబాయ్ గారి భార్య ఏమండి నవ్వుతూ వెళ్ళిపోయిందని మీరే చా చాలామంది అన్నారు. అయినా ఆమె కూడా అనుకుని ఉంటుందా నేను చచ్చిపోతాని అనుకుని ఉంటుందా? ఆలోచించండి. ఏహ కొంచెం ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్కి వెళ్తాము, చూయించుకుంటాం, మరలా వస్తాం, చచ్చిపోతామా అని ఎవరైనా అనుకుంటారా? ఎవరు కూడా అనుకోరు. తమ్ముడు ఉన్నాడు హేబెల్ రాజు, అనుకున్నాడా నాకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది అని కలలుగా నింటాడు కదా, నాకెంత ఇప్పుడు ఇరవై రెండేళ్ళే, నేను ఎందుకు చచ్చిపోతాను అంటే కాన్ఫిడెన్స్ అందరికీ ఉంటుంది చచ్చిపోమని. కానీ ఏదో ఒకరోజు మరణం అన్నది వస్తుంది. అది దేవుడు చెప్పి రాదు, అది అది మనకు చెప్పి రాదు. కనుక మనం అనుక్షణం ఎలా ఉండాలి? మన దినాలను లెక్క పెడుతూ, ఇదిగో ఈ గంట నేను దేవుని కోసం ఏమైనా చేస్తున్నానా, ఈ రెండు గంటల్లో నేను దేవుని కోసం ఏమైనా ఆలోచించానా, ఈ రోజంతా నేను దేవుని కోసం ఏమైనా ఆలోచించానా అని చెప్పి ఇప్పుడు చెప్పాడుగా పెద్ద ఆయన. ప్రతి క్షణం ఎలా ఉండాలట? అలర్ట్గా ఉండాలి. ప్రతిరోజు పడుకునే ముందు మనం ఏం చేయాలి? మన పాపాలను ఒప్పుకొని పడుకుంటే నిజంగా అప్పుడు చచ్చిపోతే ఒకవేళ దేవుడు క్షమిస్తే వెంటనే పరలోకం వెళ్తాం. కనుక ప్రియులారా, మరణం అన్నది ఎవరికి చెప్పి రాదు. ఒక ఆయన తింటూ తింటూ ఇదిగో ముద్ద గొంతులో ఇరకబడింది, నీళ్లు తేండి అని చెప్పే లోపే ఊపిరాడక చచ్చిపోయారు. అంటే మనం బ్రతకాలంటే దేవుని సెలవు కావాలి. ఈరోజు రెండు వేల ఇరవై మూడులోకి మీరు అందరు వచ్చారంటే దేవుడు మనందరికీ సెలవు ఇచ్చాడేమని, నువ్వు బతుకుపోరా ఇంకా కొంతకాలం. ఎందుకు రాత్రి విన్నారు? మనకు ఆయుష్ను ఇస్తున్నాడు, ఇంకా కొంతకాలం నువ్వు బ్రతుకు అంటున్నాడు అని అంటే ఇంకా నువ్వు చేయాల్సిన పని నీకుంది, కానీ ఇంకా నువ్వు దేవుని కోసం బ్రతకాలి అని ఆయన కోరుకుంటున్నాడు కనుక ఇంకా నీకు ఆయుష్ను. మరి కొంతమంది చచ్చిపోయారనంటే వాళ్ళ పని ముగించుకున్నారు, వాళ్ళ పని అయిపోయింది, ఇక అంతటి వరకే వాళ్ళ పని కంప్లీట్ అయిపోయింది కనుక వారిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఈరోజు మనం బ్రతికామనంటే మనకి ఇంకా చాలా దేవుని కోసం మనం ఆలోచించాలని, పరిశుద్ధంగా ఉండాలని, దేవుని పని చెయ్యాలని, ఇవన్నీ కూడా ఆలోచనలు కలిగి మనం చేయాల్సిన పని ఉంది కనుక ఆయన మనల్ని రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఇంకా బ్రతికించి ఉన్నాడు. అందుకే అయ్యలారా, అమ్మలారా బాగా వినండి, మీకు ఆయుష్ పొడిగించబడుతుంది. యాభై ఏళ్ళు వచ్చినా నువ్వు ఇంకా బ్రతికున్నావు అని అంటే నీ నుంచి దేవుడు ఫలాలను ఆశిస్తున్నాడు. నువ్వు దేవుని కోసం బ్రతకాలి, నా కోసం నీ ద్వారా పని జరగాలి, నీ వలన నాకు ఏదో ఒక రూపంలో ఉపయోగం రావాలి అని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు కనుకనే మనల్ని బ్రతికిస్తున్నాడు. అంతేగాని నువ్వేమో పుణ్యాత్ముడు అని కాదు. చచ్చిపోయిన వారందరూ పాపాత్ములు, బ్రతికిన నేను అదృష్టవంతుణ్ణి, పుణ్యాత్ముణ్ణి అని మనము భావించకండి. మనం బ్రతికి ఉన్నామనంటే ఇంకా మనకు టైం ఉంది, అంటే ఇంకా పని చేసేది ఉంది. అది చేస్తేనా ఆ టైంలోపు సరిపోయా, లేకపోతే ఆ ప ఆ టైంలోపు నువ్వు పని ముగించకపోతే మరణం అయితే ఎలాగో వస్తుంది. వచ్చిందనంటే ఇక నీవు దేవుడిచ్చిన ఈ దినాలను నువ్వు సరిగా ఉపయోగించుకోలేదు కనుక వీటిని లెక్క పెట్టకుండా, లెక్క లేకుండా ఖర్చు చేసుకున్నావు. లెక్క లేకుండా దేవుని కోసం ఏ రోజు కూడా నువ్వు దినాన్ని కేటాయించలేదు కనుక నీకిచ్చిన ఆయుష్కాలాన్ని నువ్వు దుర్వినియోగం చేసావు కనుక అదే నీ మీద మోపబడుతున్న నేరం. దానివల్ల నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతావు. అందుకే దేవుడు అంటున్నాడు, రోమపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చదువు తల్లి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం.
ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
మీరేం కావాలి? క్యాలెండర్ మారడం కాదు తల్లి, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మారడం కాదు గొప్పతనం. ఏం మారాలట? మనస్సు మారి. ఏమిటిని మార్చుకోవాలట? మనస్సును మార్చుకోవాలట. మనస్సును ఎందుకు మార్చుకోవాలనంటే మన మనస్సు అనేది సరిగా లేదు కనుక మనం ఏం చేయాలి? ఈ మనస్సును మార్చుకొని నూతనం అవ్వాలి. రోజు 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 కొత్తబడాలి, మనం కొత్తగా తయారవ్వాలి. ఇలా నూతన మగుట వలన మీ మనస్సు మారి రూపాంతరం చెందాలి. ఎలా చెందాలట? రూపాంతరం. రూపాంతరం అంటే ఏంటి? ఒక సీతాకోక చిలుక మీకు తెలుసు, అదేం చెందుతుందో తెలుసా? రూపాంతరం. సీతాకోక చిలుక మొదటి రూపం ఏంటి చెప్పండి? గొంగలి. గొంగలి అంటే ఎట్టుంటుంది? పురుగు. అది గొంగలి అనేది పురుగు. కానీ కొంతకాలానికి అది ఆ పురుగు రూపం నుంచి ఏమైపోతుంది? ఎగురుతుంది. అంటే గాలిలో ఎగిరే ఒక మంచి అందమైన పక్షి రూపంలాగా చిలుక రూపంలోకి అది మారిపోతుంది. దానిని ఏమంటారంటే రూపాంతరం. ఏమంటారు దాన్ని? రూపాంతరం. అంటే పురుగు నుంచి, ఇంతకీ పురుగేనా సీతాకోక చిలుక? నిజంగా మనకు పెద్ద ఆయన చెప్పేంత వరకు కూడా నిజంగా సీతాకోక చిలుకలు అంటే సీతాకోక చిలుకలేనేమో, వాటి యొక్క పుట్టుకి అలా ఉంటుందేమో అని నేనైతే అనుకునేవాడిని. మరి మీరేమనుకునేవారు? కానీ తర్వాత ఒక పురుగు అట్ట అవుతుంది అనగానే నిజంగా అండి షా ఆశ్చర్యం అనిపించింది. అంటే అప్పటికి ఇప్పటికి ఆ రూపానికి ఈ రూపానికి అసలు పొంతనుందా?
పోలికుందా? లేదు. అంటే మనం కూడా ఇదిగో పాత సంవత్సరం గడిచిపోయింది, అప్పుడు చాలా దుర్మార్గంగా ఉన్నావు, ఓకే దేవుడు నిన్ను బ్రతికించాలనుకున్నాడు, బ్రతికించాడు. మరి ఈ సంవత్సరంలోనైనా పూర్తిగా మనం రూపం మార్చుకున్నాలి కదా, మార్చుకోవాలి కదా. మార్చుకోకపోతే మన జీవిత కాలంలో ఎన్ని సంవత్సరాలు మనకి ఇచ్చినా ప్రయోజనం లేదు. మన ఆయుష్కాలం చాలా చిన్నది, చాలా చిన్నది. నాకు చాలా ఆయుష్కాలం ఉందని మీరు ఎప్పుడు అనుకోకండి. ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నా చచ్చిపోతాం, అనారోగ్యంతో ఉన్నా చచ్చిపోతాం, కానీ చావు మాత్రం కన్ఫామ్. అందుకే కింద అంటాడు ఆయన ఎనభై తొమ్మిదవ అధ్యాయం కీర్తనల గ్రంథంలో, చదవమ్మా కిందికి చదువు తల్లి. మరణమును చూడక బ్రతుకు నరుడు, అంటే మరణం అన్నది పుట్టిన మనందరూ కూడా ఖచ్చితంగా ఏముంది, మరణం అన్నది ఉంది. చ చావక తప్పదు, చచ్చిపోక తప్పదు. గనక ఏదో ఒకరోజు ఆ మరణంకి నువ్వు వెళ్ళక ముందే నువ్వు మార్పు చెందాలి. నువ్వు కట్టుకునే బట్టల్లో మార్పు వచ్చింది, నువ్వు వాడే సబ్బుల్లో మార్పు వచ్చింది, నువ్వు చదువుకునే చదువుల్లో మార్పు వచ్చింది, నీ మాటల్లో మార్పు వచ్చింది, అన్ని విషయాల్లో మార్పు వచ్చింది. కానీ మరి మనస్సు విషయంలో మార్పు వచ్చిందా లేదా? పాత సంవత్సరంలో ఉన్న గయ్యల్లాగే ఈ సంవత్సరంలో కూడా ఉంటావా? పాత సంవత్సరంలో ఉన్న అన్యాయస్తుడుగానే ఈ సంవత్సరంలో కూడా ఉంటావా? పాత సంవత్సరంలో చేసిన ఘోరమైన తప్పిదాలు మరలా ఈ సంవత్సరంలో కూడా రిపీట్ చేస్తామా? చేద్దామా? చేస్తే మన జీవితంలో ఎన్ని దినాలు వచ్చినా లాభం లేదు. ఒక్కసారి కాలం వెళ్ళిపోతే మరలా ఆ కాలం మన జీవితంలో రాదు కదా. ఒకసారి క్యాలెండర్ తిప్పేసామంటే మరలా ఆ నెల మన జీవితంలో రాదు కదా. మరి మన జీవితంలో కాలం అయితే మరలా రానప్పుడు మన జీవితంలో కూడా ఒకసారి తప్పు చేసిన ఆ వాటిని మరలా మరలా రిపీట్ చేస్తూ వెళితే అది నూతన మనస్సు కాదు. మన జీ మనకు జీవితంలో ఎన్ని సంవత్సరాలు ఇచ్చిన ప్రయోజనం లేదని తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం.